నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, మాజీ ఎంపీ ఏపీ శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుపై కస్టోడియల్ టార్చర్ వ్యవహారంలో దర్యాప్తు అయితే వేగవంతమైంది. గుంటూరు జీజీహెచ్ మాజీ సూపరింటెండెంట్ ప్రభావతి దర్యాప్తుకు సహకరించాలని సుప్రీంకోర్టు ఆదేశించడంతో ఈ కేసు కీలక మలుపు తీసుకోనుంది. వైసీపీ అధికారంలో ఉండగా గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్గా ప్రభావతి పనిచేశారు. ఈ సమయంలో వైసీపీ పెద్ద అడుగులకు మడుగులు ఒత్తిన ప్రభావతి ఇప్పుడు పీకల్లో కష్టాల్లో పడ్డారు. రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో సుప్రీంకోర్టును డాక్టర్ ప్రభావతి ఆశ్రయించిన విషయం అందరికీ తెలిసిందే. గతంలో ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సర్వోన్నత న్యాయస్థానంలో డాక్టర్ ప్రభావతి పిటిషన్ వేశారు. అయితే అదే సమయంలో తన వాదనలు సైతం పరిగణనలోకి తీసుకోవాలంటూ రఘురామకృష్ణరాజు కోర్టులో కేవియట్ దాఖలు చేశారు. వీటిని పరిశీలించిన సుప్రీంకోర్టు ప్రతివాదులకు నోటీసులు కూడా జారీ చేసింది. అప్పట్లోనే డాక్టర్ ప్రభావతి విచారణకు హాజరు కావాలంటూ సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చింది. అయితే ఆమె హాజరు కాలేదు. ఎప్పుడు నోటీసులు పంపించినా ప్రభావతి కాకుండా ఎవరో ఒకరు స్పందిస్తున్నారని, ఏదో ఒక సాకు చెప్తూ దర్యాప్తుకు హాజరు కావటం లేదని కోర్టు దృష్టికి సిద్ధార్థ లూథ్రా తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో ఈ నెల ఏడు ఎనిమిదవ తేదీల్లో ఉదయం పది గంటలకు విచారణాధికారి ముందు హాజరు కావాలంటూ ప్రభావతిని సుప్రీంకోర్టు ఆదేశించింది. గత ప్రభుత్వంలో ఓ పార్లమెంట్ సభ్యుడని కూడా చూడకుండా జగన్ సర్కార్ రఘురామకృష్ణరాజుని తీవ్రంగా వేధించింది. కస్టోడియల్ టార్చర్ పెట్టారు. ఈ కేసులో కీలకంగా ఉన్న అధికారులంతా విచారణ ఎదుర్కొంటున్నారు. గుంటూరు పోలీస్ స్టేషన్లో నమోదైన ఈ కేసులో గత ప్రభుత్వ హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన పిఎస్ఆర్ ఆంజనేయులు, సిఐడి చీఫ్గా వ్యవహరించిన పివి సునీల్ కుమార్, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, సిఐడి విశ్రాంత అదనపు ఎస్పీ విజయపాల్, గుంటూరు జీజీహెచ్ విశ్రాంత పర్యవేక్షణాధికారి డాక్టర్ నీలం ప్రభావతి నిందితులుగా ఉన్నారు. రఘురామకృష్ణరాజును కస్టోడియల్ టార్చర్కు గురి చేసిన కేసులో నాలుగో నిందితుడైన నాటి సిఐడి అదనపు ఎస్పీ are Vijaypal జైలుకు వెళ్లాడు. ఇటీవలే షరతులతో కూడిన బెయిల్ పైన బయటకు వచ్చాడు. సునీల్ కుమార్కు సన్నిహితుడు, లీగల్ అసిస్టెంట్గా వ్యవహరించిన కామేపల్లి తులసిబాబు సైతం కటకటాల పాలయ్యాడు. ఇటీవలే బెయిల్ పైన బయటకు వచ్చాడు. సిఐడి మాజీ చీఫ్ పివి సునీల్ కుమార్ పైన సస్పెన్షన్ వేటు వేసింది. ఇక ఇదే కేసుకు సంబంధించి రఘురామ పైన కస్టోడియల్ టార్చర్లో తీవ్ర గాయాలు కాగా ఎలాంటి గాయాలు కాలేదని అప్పట్లో ఈ డాక్టర్ ప్రభావతి నివేదిక ఇచ్చారు. జీజీహెచ్ సూపరింటెండెంట్ పోస్టు విషయంలో సహకరించిన వైసీపీ పెద్దల రుణం తీర్చుకునేందుకు దొంగ సర్టిఫికేట్లు ఇచ్చి ప్రభావతి ఇప్పుడు చిక్కుల్లో పడింది. ఆ తప్పు ఇప్పుడు ఆమెను వెంటాడుతోంది. రఘురామ ఒంటిపైన గాయాలు ఉన్నా లేవని సూపరింటెండెంట్ హోదాలో తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన ప్రభావతి పైన కేసు నమోదైంది. ఈ కేసులో మాజీ సీఎం జగన్ పైన నగరపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసులో ఏ ఫైవ్గా నిందితులుగా ఉన్న ప్రభావతి ప్రస్తుతం మధ్యంతర బెయిల్పై ఉన్నారు. దర్యాప్తుకు పూర్తిగా సహకరించాలని సుప్రీంకోర్టు ఆదేశించడంతో ఆమె విచారణకు హాజరు కావాల్సి ఉంది. విచారణలో ప్రభావతి ఎవరి పేరు చెప్తున్నారా అనేది చాలా హాట్ టాపిక్గా మారింది. నాడు ఆమెను ఒత్తిడి చేసిన నేతలు ఇప్పుడు తెగ టెన్షన్ పడుతున్నారట. ఆ విషయంలో వైసీపీ ఎంపీగా ఉన్న ఒక నేతతో ఆమె భర్త రవికుమార్కు సన్నిహిత సంబంధాలు ఉన్న నేపథ్యంలో ఆయన పేరు చెప్పే అవకాశం లేదని వైసీపీ నేతలు భావిస్తున్నారు. ప్రస్తుతం ఆ నేత కూటమి తరపున ఎంపీగా ఉన్నారు. తప్పుడు ధృవీకరణ పత్రం ఇవ్వడంలో ఆయన ఒత్తిడి కూడా ఉందని అప్పట్లో ప్రచారం అయితే జరిగింది. ఇదే సమయంలో నాడు షాడో సీఎంగా చలామణి అయిన ప్రభుత్వ సలహాదారు నుంచి ఆమెకు కూడా ఫోన్ కాల్స్ వచ్చాయని దర్యాప్తు అధికారులు అయితే భావిస్తున్నారు. ప్రభావతి అతని పేరు చెప్పినా ఆశ్చర్యం లేదనే అభిప్రాయాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. నాడు రఘురామను కొట్టించడమే కాకుండా వీడియో కాల్లో ఆ దృశ్యాలు నేరుగా తిలకించి ఆనందించారనే అభియోగం కూడా ఆ వైసీపీ కీలక నేతపై ఉంది. ఇప్పుడు రఘురామ కస్టోడియల్ టార్చర్ కేసులో ప్రభావతి ఎక్కడ తన పేరు చెప్తుందోనని తెగ టెన్షన్ పడుతున్నాడట. మొత్తంగా ప్రభావతి విచారణకు హాజరై నోరు విప్పితే జరిగే పరిణామాలు సీరియస్గానే ఉండేలా కనిపిస్తున్నాయి. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.